శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సుధా గోత్రభోస్య గోత్రోద్భవాయ ముద్దునల గోత్రభోస్య యజమానమేస్య కె శ్రీనివాస్ రెడ్డి నామేస్య అమరావతి నామేస్య విష్ణువర్ధన్ రెడ్డి నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య జయ భయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం మనస్సుదివే నానాగంధేషు సంహితః ఆగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపాంతం శుద్ర ఆచమనీయాంచ సమర్పయామి. ఓమఘోరేభ్య దఘోరేభ్య ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కె విష్ణువర్ధన్ గారు రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినడంలో కోరుకుంటూ విష్ణువర్ధన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.